హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో మీ జుట్టు నల్లగా, ఒత్తుగా, పొడవుగా పెరగాలంటే ఇలా అన్ని రకాలు వేసుకొని ఆయిల్లో మనం మరగబెట్టుకొని తలకు రాసుకోవాలండి. ఇక్కడ నేను మందార పువ్వులు, మెంతులు, కరివేపాకు, అలాగే వేపాకు, తులసాకు, మందారాకు అండి. ఇవన్నీ కలిపి కొబ్బరి నూనెలో వేసి మరగపెట్టుకుంటున్నానండి. ఇది హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ అనమాట. ఎలా వేయాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. హెయిర్ ఆయిల్ తయారీకండి అర కేజీ వరకు కోకోనట్ ఆయిల్ తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకుని కడాయి వేసుకొని ఇందులో ఆయిల్ మరగబెట్టుకుందాం. మీరు ఈ ఆయిల్ని సిమ్లో పెట్టుకొని మరగబెట్టుకోవాలండి. ఇందులో మందారాకులు వేసుకుందాం. అలాగే నేను చూపించిన అన్ని రకాలు ఇందులో వేసుకుందామండి. మన జుట్టు ఊడకుండా బలంగా ఉండాలని అందరూ కోరుకుంటాం కదండి. ఇందుకోసం మనం ప్రయత్నాలు అయితే చాలా చేసేస్తూ ఉంటాం. మార్కెట్లో వచ్చే కొత్త కొత్త ప్రొడక్ట్స్ అయితే మనం కొంటూ ఉంటామండి. వాటి మీద ప్రయోగం చేస్తూ ఉంటాము. కానీ మారిన ఆహారపు అలవాట్లు అలాగే జీవన విధాన శైలి అండి కారణంగా జుట్టు అయితే ఊడిపోతుంది. ఈ ప్రస్తుత కాలంలో విపరీతంగా ఊడిపోతుంది కదండి. మొదట్లోనే ఈ సమస్యను మనం తగ్గించుకోకపోతే మరింత పెరిగి జుట్టు పలచగా మారే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇలాంటి హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికండి మందార పువ్వులు, మందార ఆకులు, కరివేపాకు, మెంతులు, వేపాకులు, గోరింటాకు, ఉసిరిపొడి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇవన్నీ మనం ఆయిల్లో వేసుకుని మరగబెట్టుకొని ఆ వచ్చిన ఆయిల్తో మనకి హెయిర్కి మసాజ్ చేసుకున్నట్లయితే కనుక హెయిర్ ఫాల్ అనేది చాలా కంట్రోల్ అవుతుంది. ఆమ్లా ఆయిల్తో మసాజ్ చేసుకోవడం వల్ల అండి హెయిర్కి ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఈ ఆయిల్ ఇలా సిమ్లో పెట్టుకున్నాం కదండి, స్లోగా మరుగుతుంది. ఇందులో మనం 2 టేబుల్ స్పూన్ల ఉసిరిపొడి వేసుకుంటున్నామండి. ఈ ఉసిరిపొడి కూడా హోమ్ మేడ్ అండి, నా వీడియోస్లో అయితే ఉంది. ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల హెయిర్ లాస్ సమస్య అయితే వస్తుందండి. ఆమ్లాలో ఉండే విటమిన్ సి అండి ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తగ్గించి హెయిర్ లాస్ సమస్యకి పరిష్కారం అయితే చూపిస్తుంది. మనం జుట్టు రాలకుండా ఉండేందుకండి ఇందులో మనం చాలా ఆకులను అయితే కలిపాం కదండి. అందులో ఈ గోరింటాకును కూడా కలిపాము. దానివల్ల హెయిర్ ఫాల్ అనేది అస్సలు అవ్వదండి. హెయిర్ ఫాల్ అవ్వకుండా జుట్టు ఒత్తుగా బలంగా పెరుగుతుంది. అలాగే జుట్టు ఆరోగ్యంగా కూడా ఉంటుందండి.
ఈ ఆయిల్ అండి చిన్నప్పటి నుంచి పిల్లలకు కూడా రాసినట్లయితే అండి హెయిర్ అనేది చాలా బాగుంటుంది పిల్లలకు కూడా.
ఈ మందారాకులు, తులసాకులు, వేపాకులు వల్ల అండి హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది మందార పూల వల్ల. ఇలా కాగిన తర్వాత అండి మనం చక్కగా చల్లారి పెట్టుకొని ఇలా వడబోసుకుందామండి. ఈ ఆయిల్ని మనం రోజు అప్లై చేసుకోవచ్చండి హెయిర్కి. అలాగే రోజు రాసుకోవడం కుదరని వాళ్ళు తలస్నానానికి ముందు రోజు అప్లై చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ ఆయిల్ రాసుకోవడం వల్ల జుట్టు నల్లగా, ఒత్తుగా, పొడవుగా అయితే పెరుగుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంతే సింపుల్గా మీరు కూడా తయారు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.